వాళ్ళకి ముక్కలు కక్కలు పని చేయమంట, మందు ఉండాలంట వాళ్ళకి. అవన్నీ ఎవరు తేవాలంటే మనమే తేవాలి. ఇంకా కొద్ది రోజులకి పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అని వాళ్ళు కూడా తయారవుతారు. ఏముంది మరి, వాళ్ళు ఏం అడుగుతారు? ఇలాగా ఈ వింత వింత పోకడలతో రోత రోత చేశారు. సర్లే ఏదైనా చేసేయండి. ఇక్కడ చేసేదంతా దేనికోసం అంటే సంతోషం, ఆనందం. ఈ సంతోషం ఆనందానికి కారణం ఏంటంటే, నాకు ఒక అందగాడు దొరికాడు, నేను పెళ్లి చేసుకుంటున్నా. నాకు ఒక అందగత్తె దొరికింది, నేను పెళ్లి చేసుకుంటున్నా. ఇద్దరు కలిసి ఆ రోజు హ్యాపీగా ఉన్నారు, పండగ వాతావరణం ఉంది అక్కడ. సరిగ్గా 2 నెలలు పోయాక, ఎన్ని నెలలు? 2 లేదా 3 సరిపోద్ది, ఎక్కువ అది ఈ రోజుల్లో నెల ఎక్కువ. 2 లేదా 3 నెలల తర్వాత ఏమ్మా హల్దీలో, సంగీత్లో, పెళ్లిలో, ఫస్ట్ నైట్ రోజు ఓ తెగడవడి చేసి రీల్స్ మీద రీల్స్ చేసావు కదా, చాలా పెద్ద పెంట చేసావు, చాలా పెద్ద పండగలా చేసావు, ఇప్పుడు ఏంటి కథ అని అంటే 3 months later అని మళ్ళీ ఇంకో బొమ్మ వేయాలి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆనందం రావట్లా, ఏమొస్తుంది? కన్నీళ్ళు వస్తున్నాయి, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది, వేదన వచ్చేస్తుంది. ఎందుకంటే మొదలైపోయింది జాతర, అసలు జాతర మొదలైపోయింది. అసలు రూపాలు బయటపడిపోతున్నాయి, మేకప్పులు చెరిగిపోని, చిరునవ్వులు ఎగిరిపోని, నవ్వులు పోని, మరి ఏమొచ్చినాయి? కొవ్వులు వచ్చినాయి, కొమ్ములు వచ్చినాయి. ఇంకా అక్కడ నుంచి అసలు రూపాలు బయటకు వచ్చేసరికి ఒరిజినల్ రూపాయలు చూసి తట్టుకోలేక గొడవలు, పంచాయతీలు, ఆ పెళ్లి కుదిర్చినోడిని శాపనార్థాలు పెట్టడాలు, ఆ పెళ్లి చేసినోడిని శాపనార్థాలు పెట్టడాలు, ఇంకా అక్కడ నుంచి ఒకటి కాదు రెండు కాదు అమ్మగారింటికి పోవటాలు, బట్టలు సర్దుకొని నేను రానని ఆడు మొండికేయటాలు, ఇంకా అక్కడ నుంచి ఆ చెత్త చెదారం మనకు తెలియంది ఏముంది, మొత్తం అంతా ఎలా మారిపోయింది ఇప్పుడు, చిందర వందర గందరగోళం అయిపోయింది. ఈ విషయం పెళ్లికి ముందే తెలిసి ఉంటే పెళ్లి చేసుకుంటారేటి? చేసుకోరు. అందుకే నేను ఏం చెప్తున్నానంటే, ముఖం చూసి ఎవరు మోసపోతున్నారు? మనుషులు మోసపోతున్నారు. అమ్మాయి ఎర్రగుంది, బుర్రగుంది, చాలా బాగుంది అనుకుంటాడు, ఇలాగే ఉండాలనుకుంటాడు, ఈ అందమే నాకు సొంతం అనుకుంటాడు, ఈ అందమే నాకు ఆధారం అనుకుంటాడు. కానీ ఆ అందం తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండదు, ఉండదు. గుణం లేదట. అందుకే బైబిల్ అంటోంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, గుణవతియగు భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. One fine day one fine పొజిషన్లోకి వెళ్ళేసరికి అందం కంటే గుణం గొప్పదని అనిపిస్తుంది. గుణం ముఖ్యమా అందం ముఖ్యమా అంటే గుణమే ముఖ్యం, అందం కూడా దానికి యాడ్ అయితే అద్భుతం.
అర్థమైందా? గుణానికి అందంగానే యాడ్ అయింది అనుకోండి, అది ఆ పెళ్లి కొడుక్కి బంపర్ ఆఫర్, బాగా అదృష్టవంతుడు అనమాట, luckiest person in the world. ఎందుకంటే అతని భార్యకి అంతరంగ అందం ఉంది,
బాహ్య సౌందర్యం కూడా,
పైన బాహ్య సౌందర్యం కూడా ఉంది. ముఖ్యం ఏంటంటే బాహ్య సౌందర్యం కాదు, ముఖ్యం ఏంటంటే అంతరంగ సౌందర్యం. ఇతను లక్కీయెస్ట్ పర్సన్ కాబట్టి అంతరంగ సౌందర్యం దొరికేసింది, బాహ్య సౌందర్యం దొరికేసింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ బాహ్య సౌందర్యం అనేది కొంతకాలమే ఉంటుంది. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అలాగే అందమంతయు పోను. నరుల అందం నిలబడదు, పోతుంది. సో ఇతనికి లక్కీ, ఎందుకంటే కొంతకాలం పాటు బాహ్య సౌందర్యం ఉంది. నెక్స్ట్ శాశ్వత కాలం అనగా చిరకాలం ఉండేటువంటి అంతరంగ సౌందర్యం లోపల ఉంటుంది, అది తరగదు, పెరుగుతుంది. ఏంటి ముఖం ఏమో ముడతలు పడిపోతుంటది, ఏంటి ముఖం ఏమో ముడతలు పడిపోతుంటది, ఫేస్ క్రీమ్ రాసినా కూడా ముడతల మధ్యలో కనపడిపోతుంటది, ఒక పక్క పళ్ళేమో లూజ్ అయిపోతుంటాయి, కళ్ళేమో లొట్టలడిపోతుంటాయి. ఇంకేం చేద్దామన్నా ఏమనిపిస్తుంది అంటే అమ్మమ్మ అని వస్తుంటాడు ఎవడొకడు, నాన్నమ్మ అంటుంటాడు. అప్పుడు గుర్తొస్తున్నామో, నేను అమ్మమ్మని అయిపోయాను, నేను నాన్నమ్మని అయిపోయాను, నేను ఆంటీని అయిపోయాను, ఇంక నేనేం మెయింటైన్ చేయలేనని ఆడవాళ్ళు వదిలేస్తుంటారు. అంకుల్ అని వస్తాడు, తాతయ్య అని వస్తాడు, లేకపోతే మామయ్య అని వస్తాడు. నేను మామయ్యని అయిపోయాను, తాతయ్యని అయిపోయాను, అంకుల్ని అయిపోయాను, పైన ఆల్రెడీ బట్టకుండు మొదలైపోయింది, ఇంక నేనేం చేయలేనని ఈయన వదిలేస్తుంటాడు. అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఒకనొక స్టేజ్లో ఆగిపోతారు, ఇంక పెట్టుబడి పెట్టరు దీనికి. కొంతకాలం పెడతారు, తర్వాత చిరాకు వచ్చి వదిలేస్తారు. కానీ లోపల అంతరంగ సౌందర్యం అనేది ఉంది చూశారు, అది మనం రూపాయి పెట్టుబడి పెట్టక్కర్లా, దాన్ని ఉండే కొలది దాని లక్షణాలు, దాని గొప్పతనం పెరిగిపోతుంది. అదే దేవుడు కోరుతున్నాడు, నాకు కావాల్సింది నీ అంతరంగ సౌందర్యం అంటున్నాడు ఆయన. పై రూపాన్ని చూసి మనుషులే మోసపోతారు, దేవుడు మోసపోడు. ఎందుకంటే దేవుడికి హృదయాంతరంగము తెలుసు, హృదయాంతరంగం తెలుసు, ఆయనకి అంతరంగ స్వభావం ఏంటో తెలుసు. దాన్ని బట్టి ఆయన సెలెక్ట్ చేసుకుంటాడు. నువ్వు సెలెక్ట్ చేసుకునే విధానం వేరు, ఆయన సెలెక్ట్ చేసుకునే విధానం వేరు. నువ్వు ఎలా సెలెక్ట్ చేసుకుంటావు అంటే, ఎత్తు ఎంత ఉన్నాడు, పొడుగ్గున్నాడా లేదా అంటే, పెళ్లి కొడుకు అంటే ఎలా ఉండాలి? ఇప్పుడు పొడుగ్గానే ఉండాలి. అంటే జుట్టు పట్టుకుంటే అందేయాలన్నమాట, కోడితే గోప తగిలేయాలన్నమాట, తంతే గుండెలు అందాలన్నమాట, అంత పొడుగ్గు ఉండాలి. అంతేనా? అంతేనా? లేకపోతే పొడుగేమైనా కొరుకు తింటారు రేటు, పొడుగ్గుంటేనే. పొట్టుకుంటే మనుషులు కాకుండా పోతారా? ఇక్కడ హృదయం ముఖ్యం తప్ప పొడుగు పొట్టి ముఖ్యం కాదు. వాడు పొడవుగా ఉన్నాడా పొట్టిగా ఉన్నాడా అది కాదు ముఖ్యం, అతని హృదయం ఎలా ఉందనేది ముఖ్యం. కానీ ఈ రోజుల్లో అది చూసేవాళ్ళు లేరు. తర్వాత ఆస్తులు, అంతస్తులు, వెండి బంగారాలు ఇవి కావాలి.
అంతేనా? ఆస్తులు, అంతస్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, డబ్బు, వెండి, బంగారం, ఇల్లులు, పొలాలు, స్థలాలు, ఇవి. కానీ ఇవన్నీ ఉన్నా సంతోషంగా ఉంటున్నారు అందరూ? ఇవన్నీ ఉన్నా సంతోషంగా ఉంటున్నారా? లేదు. ఇవన్నీ ఉండి చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉండి ఏడుస్తూ అన్నం తింటుంటే కన్నీళ్లు అన్నం కంచంలో పడేవాళ్ళు ఉన్నారు. నిజం ఇది నేను చెప్పేది. అన్నం కలుపుకునేటప్పుడు కన్నీళ్లు నేరుగా వచ్చి ఎక్కడ పడుతున్నాయి? అన్నం కంచంలో పడుతున్నాయి, ముద్దల మీద పడుతున్నాయి. అది వాళ్ళ బ్రతుకు పాపం. అది ఎంత వేదన, అది ఎంత బాధ అది. కాబట్టి పై రూపాన్ని చూసి మనుష్యులు మోసపోతున్నారు, మోసపోతూనే ఉన్నారు, మోసం చేస్తూనే ఉన్నారు. కానీ దేవుడు ఎప్పుడూ కూడా నీ పై రూపాన్ని లక్ష్య పెట్టడు. గుర్తుపెట్టుకో, నువ్వు అద్దం ముందు నిలబడితే ఏది కనబడుతుందో అది దేవుడు చూడట్లా. లోపల నీకు మాత్రమే తెలిసే పరిస్థితి ఏదైతే ఉందో అది దేవుడు చూస్తున్నాడు. లోపల ఈ ప్రపంచం చూడనిది దేవుడు చూస్తున్నాడు. ఈ ప్రపంచానికి కనబడని దాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. ఈ ప్రపంచం ఎప్పటికీ అర్థం చేసుకోలేని దాన్ని దేవుడు అర్థం చేసుకుంటున్నాడు. అది నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకి తెలియకపోవచ్చు, నీ పిల్లలకు తెలియకపోవచ్చు, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు నువ్వేంటో. అర్థమైందా? నువ్వేంటో 100కి 100% నీ భర్తకు తెలీదు. నువ్వేంటో 100కి 100% నీ భార్యకి తెలీదు, చివరికి నీ పిల్లలకు కూడా తెలీదు, ఎవరికి తెలీదు. కానీ నువ్వేంటో 100కి 100% ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనంత శక్తిమంతుడు, ఆయనంత గొప్పవాడు, ఆయనంత ఔన్నత్యం గలవాడు, ఆయనంత శక్తి గలవాడు కనుకనే నిన్ను ప్రతి క్షణం పరీక్షిస్తున్నాడు, నిన్ను ప్రతి క్షణం గమనిస్తున్నాడు, నిన్ను ప్రతి క్షణం చూస్తున్నాడు ఆయన. అలా చూసి నిన్ను సెలెక్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు సెలెక్ట్ అయితే ఏంటి, సెలెక్ట్ కాకపోతే ఏంటి? ఏమైనా ప్రాబ్లమా? మీరు చెప్పండి. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు అనుకుందాం, ఏమైనా ప్రాబ్లమా మనకి? చెప్పండి అమ్మా. అమ్మా చెప్పాలి, అందరూ చెప్పాలి. దేవుడు నిన్ను సెలెక్ట్ చేసుకోలేదమ్మా, వదిలేశాడు నిన్ను, ఏమైనా ప్రాబ్లమా? వినపడుతుందన్నమాట? ఏమని అడిగాను నేను? ఏమైనా ప్రాబ్లమా అని అడిగాను. ప్రాబ్లం అంటారా కాదంటారా? దేవుడు నిన్ను విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. దేవుడు నిన్ను వదిలేస్తున్నాడు, నువ్వు వద్దు ఆయనకి. పొట్టును దేంతో కాల్చేయమంటాడు? పొట్టును ఆరని అగ్నితో కాల్చివేయును అంటాడు. పొట్టు అంటే అర్థం ఏంటి? ఏమర్థమైంది మీకు పొట్టు అనగానే? రైతుతో విడువబడేది. పొట్టు అంటే అసలైన అర్థం నేను చెప్తున్నాను వినండి, రాసుకోండి. పొట్టు అంటే ఏంటో తెలుసా? రైతు పొలంలో విడిచిపెట్టిపోతాడు దాన్ని. రైతు ఎక్కడ విడిచిపెట్టిపోతాడు దాన్ని? పొలంలో వదిలేసిపోతాడు. రైతుకు వద్దు.
వద్దు కాబట్టే వదిలేసిపోయాడు. ఈ పొట్టును ఆరని అగ్నితో ఏం చేయననుంది గ్రంథంలో? కాల్చివేయననుంది. అంటే పొట్టు అంటే పనికిరానిది, పనికిరానిది, రైతుకు పనికిరానిది, రైతుకు పనికిరానిది. మళ్ళీ పనికిరానిది అన్నాక మీరు కొత్త లాజిక్లు చెప్పొద్దు. పిడకలు చేసుకోవచ్చండి, ఇటుక బట్టికి తీసుకెళ్ళి ఇటుకలు కాల్చుకోవచ్చు, ఇంకే మొక్కజొన్న పొత్తులు కాల్చుకోవచ్చు, ఇవి చెప్పకండి. నేను చెప్పేది ఏంటంటే రైతుకు పనికిరానిది, యజమానికి పనికిరాక వదిలేశాడు. యజమాని వద్దని దాన్ని ఏం చేశాడు? వదిలేశాడు. పండించిన తన గాదిలోనికి తీసుకెళ్ళాలా? చెప్పు, దేవుడు నిన్ను పొలంలో వదిలేయాలా, తన గాదిలోకి తీసుకెళ్ళాలా? ఎవరు నన్ను వదిలేయాలి అన్న వాళ్ళు చేయి చూపించండి. దేవుడు నన్ను పొలంలోనే వదిలేయాలండి, నేను అదే కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో ప్రశ్న అడుగుతున్నాను, దేవుడు నన్ను ఎన్నుకొని తన గాదెలోనికి చేర్చుకోవాలి అన్న వాళ్ళు చేయి చూపించండి. ఇప్పుడు కూడా అలా కూర్చుని ఉన్న వాళ్ళు మరి మీరు ఎటు పోతారో నాకు తెలియదు. చూసారా? అంటే ఇప్పుడు మీరు అందరూ ఏం కోరుకుంటున్నారమ్మా? మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మీరు అందరూ ఏం కోరుకుంటున్నారు? దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని ఎక్కడ తీసుకెళ్ళాలి? తన గాదిలో చేర్చుకోవాలి, అనగా నిత్య జీవంలో చేర్చుకోవాలి. ఆయన సన్నిధిలో మీరు యుగయుగాలు ఉండాలి, ఆయన సన్నిధిలో మీరు ఆనందించాలి, ఆయన సన్నిధిలో మీరు సంతోషించాలి. ఇది మీ కోరిక. Am I right? Am I right? ఇది మీ కోరిక, ఇదే మీరు కోరుకుంటున్నారు, ఇలాగే మీరు కోరుకుంటున్నారు, ఇలా ఉండాలని మీరు ఆశపడుతున్నారు, అవునా కదా? మీ ఆశ ఇదే, అవునా? రైట్. ఆశ పడితే సరిపోద్దా? ఆశ పడితే సరిపోద్దమ్మా? గట్టి గింజ ఎందుకు లోపలికి వెళ్ళింది? తనలో ఫలాన్ని కలిగి ఉంది గనుక. పొల్లు గింజ ఎందుకు విడిచిపెట్టబడింది? తన లోపల ఫలము కలిగి లేదు గనుక. అర్థమవుతుందా పాయింట్? గట్టి గింజ ఎందుకు ఆహ్వానింపబడిందంటే తన లోపల ఫలము కలిగి ఉంది గనుక. పొల్లు గింజను ఎందుకు తృణీకరించేసి పక్కన పడేసి ఇది అగ్నితో కాల్చివేయండి, ఇది నాకు వద్దని రైతు వదిలేసిపోయాడంటే తన లోపల ఏమీ లేదు, డొల్లు లోపల ఏమీ లేదు, ఇంకా డొలక లోపల ఏమీ లేదు. అంటే ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఫలించటం అనగానే మనకు నచ్చినట్టు ఫలించడం కాదు, ఆయనకు నచ్చినట్టుగా ఫలించడం. మనకు నచ్చినట్టుగా జీవించడం కాదు, ఆయనకు నచ్చినట్టుగా జీవించడం. మనకు నచ్చినట్టుగా బ్రతకటం కాదు, ఆయనకు నచ్చినట్టుగా బ్రతకటం. ఆయన మాట వినటం, ఆయన ఇష్టాన్ని నెరవేర్చటం.
అర్థమైందా? ఆయన మాట వినటం, ఆయన ఇష్టాన్ని నెరవేర్చటం. బాగా బాగా మీ అందరికీ తెలిసినటువంటి ఒక పాయింట్ ఏంటి చెప్పనా? ఎంతమందికి ఇక్కడ పిల్లలు ఉన్నారు? నేను పిల్లల్ని కలిగి ఉన్నానన్న వాళ్ళు చేయి చూపిస్తారా ప్లీజ్? నాకు పిల్లలు ఉన్నారండి అన్నవాళ్ళు, ఒక్కరున్న పర్లేదు, ఇద్దరున్న పర్లేదు. ఎంతమందికి పిల్లలు ఉన్నారు? చాలా మందికి పిల్లలు ఉన్నారు కదా. ఇప్పుడు మీ అందరిని అడుగుతున్నాను, మీ పిల్లలు మీకు ఎప్పుడు నచ్చుతారు? మీ పిల్లలు మీకు ఎప్పుడు నచ్చుతున్నారు? ఎప్పుడు మీకు మీ పిల్లలు నచ్చుతున్నారు చెప్పండి, అదే చెప్పండి. ఎప్పుడు నచ్చుతున్నారు నేను చెప్పనా? మాకు ఉన్నాడు ఒక పిల్లాడు. ఎప్పుడు నచ్చుతారు చెప్పనా పిల్లలు మనకి? మన మాట వినేస్తున్నప్పుడు. ఎప్పుడు మన మాట వినేస్తున్నప్పుడు మన పిల్లలు మనకి ఏమవుతారు? బాగా నచ్చేస్తారు, బాగా నచ్చేస్తారు. అబ్బా మా అమ్మాయి నా మాట వింటుంది అనగానే దగ్గర తీసుకుని ముద్దు పెట్టేసుకుంటాం. అబ్బా నేను చెప్పిన మాట వింటున్నాడు పిల్లాడు అనగానే దగ్గర తీసుకుని ఏం చేస్తాం? ముద్దు పెట్టేసుకుంటాం. కావాల్సిందల్లా తెచ్చిచ్చేస్తాం, కావలసినట్టల్లా చూసుకుంటాం, ఏ ఇబ్బంది లేదు వాళ్ళకి. ఎందుకు? నా బిడ్డ నా మాట వింటున్నాడు, వింటున్నాడు అంటే చాలు, ఇంకా పండగ మనకి. ఎప్పుడు నచ్చట్లేదు చెప్పండి? ఎప్పుడు నచ్చట్లేదు మీకు మీ పిల్లలు? మాట వినకపోతే పిల్లలు నచ్చరు, ఏ తల్లిదండ్రికి నచ్చరు. నిజం ఇది, అవునో కాదో పరీక్షించుకోండి ఒకసారి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మీ ఇంటిని పరీక్షించుకోండి. మీ ఇంట్లో పిల్లల్ని తిట్టడం, కొట్టడం, అరవడం, చిరాకు పడడం, మనిషివా పశువా అనడం, ఎద్దులా ఎదిగావు అనడం, ఎంత తింటున్నావు అనడం, ఇవన్నీ ఎప్పుడు వస్తాయి బయటికి? ఎప్పుడు వస్తాయి? వాళ్ళు చెప్పిన మాట వినట్లేదు అనమాట. చెప్పిన మాట వినకపోతే మీరు ఎందుకు ఇరిటేట్ అయిపోతున్నారు? చెప్పిన మాట వినకపోతే మీకు ఎందుకు కోపం వచ్చేస్తుంది? చెప్పిన మాట మీరు వినకపోతే మీరు ఎందుకు చెయ్యెత్తేస్తున్నారు? చెప్పిన మాట వినకపోతే మీరు ఎందుకు గద్దించేస్తున్నారు, కసిరేస్తున్నారు, ఖండించేస్తున్నారు, అరుస్తున్నారు? మీరు చెప్పండి, ఎందుకు వినాలి అసలు మీ మాట? మిమ్మల్ని అడుగుతున్నాను తల్లిదండ్రులారా, తల్లులారా, తండ్రులారా, మిమ్మల్ని అడుగుతున్నాను, అసలు మీ పిల్లలు మీ మాట ఎందుకు వినాలి? ఇది నా క్వశ్చన్, ఆన్సర్ ఇవ్వండి. ఏమ్మా నువ్వు చెప్పమ్మా, ఆ అమ్మాయి మీ అమ్మాయినా మాట వింటదా? అప్పుడప్పుడు కదా, అప్పుడప్పుడు ఇంత కదా, అది కరెక్టే. నీ కోపం వస్తుందా మరి? ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు నిన్నే అడుగుతున్నా, నీ పేరేంది? ఎవరండి? పాస్టమ్ గారా? ఓన్లీ సంతోషం తల్లి. ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, పాస్టమ్ గారు, మీకు ఎప్పుడు కోపం వస్తుంది? వినకపోతే కదా. అసలు ఎందుకు వినాలని అడుగుతున్నాను నేను.
చెప్పండి. ఎస్, పాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, వినాలండి, నేను అమ్మను కాబట్టి, నేను కన్నాను కాబట్టి. ఏం చేశాను? కన్నాను కాబట్టి నా బిడ్డ ఎవరి మాట వినాలి? నా మాట వినాలి. పాస్టర్ గారు చెప్తున్నారు. పాస్టర్ గారిని అడిగినా అది చెప్తారు. ఏమండి మీ అమ్మాయి అట మీ మాట వినాలా అండి పాస్టర్ గారు, వినకూడదా అంటే ఆయన ఏమంటాడు తెలుసా? చచ్చినట్టు వినాలంటాడు. ఎందుకు వినాలంటే పాస్టర్ గారు అంటే ఏమంటారు? నేను కన్నాను కాబట్టి. కన్నమే కాదు, కొంటున్నాడు. ఏమిచ్చి? ఇక్కడ ఎనర్జీ ఉండాలి. నేను అంటాను ఉండాలి. నేను అంటాను, స్కూల్లో టీచర్లు కష్టపడుతున్నారని మీరు అనుకుంటే సంఘాల్లో సేవకులు అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నారు. స్కూల్లో టీచర్లు పిల్లల లోక భవిష్యత్తు. ఒకవేళ ఏం చేస్తున్నాడు పౌలు భక్తుడు? దేవుని వ్యవసాయం అంటే అక్కర్లేదని చెప్పండి, ఇక్కడే ఉండుంటారు మీ పిల్లలు కూడా. తర్వాత లేదు అన్నారు అనుకోండి, ఇంకా చూడండి దారం దిగిపోయిన గాలిపటాల్లాగా, దారం దిగిపోయిన గాలిపటాల్లాగా ఇంకా వాళ్ళకి రెక్కలు వచ్చేసి అమ్మయ్యా అనుకొని ఇంకా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు కొద్ది గొప్ప మీకు భయపడుతున్నారు, కారణం మా అమ్మ తన్నుద్ది, మా నాన్న నాలుగు పీకుతాడని. అవునా కదా? భయం ఉందా లేదా మీ అమ్మ నాన్నలు అంటే మీకు? ఏమా ఆడపిల్లలు ఉందా భయం మీ అమ్మ నాన్నలు అంటేనే? భయం భక్తులు లేవా? నిన్ను ఎదిగేలా చేస్తాడు, నిన్ను పెంచుతాడు, పెద్ద చేస్తాడు, చదువు చెప్పిస్తాడు, ఫీజులు కడతాడు, పాలు బిల్లులు, కరెంటు బిల్లులు, ఇంటద్దులు, ఒంటద్దులు, బట్టలు, బాక్సులు, ఇంకా నీకు మేకప్ కిట్లు, ఆడపిల్లలు అయితే జడగంటలు, మెడగంటలు, వాళ్ళు వాళ్ళ సంత ఎంత అయిపోయింది. మళ్ళీ ఈడొకటి తగిలాడు బోనస్. నేనైతే అడుగుతానండి, నువ్వు ఎవడరా అసలు, నీకు ఎందుకు వాళ్ళ పిల్లలు ఇవ్వడమే గొప్ప నీకు. సిగ్గు సెరలే చాలా మందికి. వెళ్ళి మీ అమ్మగారింటికి వెళ్ళి పట్టురా, ఏమన్నా దాసేవాడి బ్యాంకులో పట్టుకురావడానికి ఎందుకు పట్టురావాలి అసలు? ఒక కుటుంబాన్ని కట్టుకోవాలనుకున్నప్పుడు ఆవిడకి ఎంత బాధ్యత ఉందో నీకు అంతే బాధ్యత ఉంది, ఇద్దరు సమానమే. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళి అవగానే మొగుడు నీకు మీ నాన్న దగ్గరికి వెళ్ళి పట్టురా అంటే ఏమంటాడు? నాకు డబ్బులు కావాలంటే ఏమంటాడు? నువ్వు అడగకూడదు, నువ్వు ఆడదానివి అంటే మగోడు అడగొచ్చా? ఆడోళ్ళు అడగకూడదా? ఎవడు పెట్టాడు దిక్కుమాల రూల్స్? ఎవడు పెట్టాడు దిక్కుమాల రూల్స్? మనుషులు పెట్టుకున్నవే. వాస్తవం ఏంటంటే భర్తకు కుటుంబం పట్ల ఎంత అధికారం ఉందో భార్యకు కూడా అంతే అధికారం ఉంది. భార్య లేకపోతే కుటుంబం ఉందా? లేదు. భర్త లేకపోయినా కుటుంబం లేదు, భార్య లేకపోయినా కుటుంబం లేదు. భర్త లేకపోయినా పిల్లలు సరిగా ఎదగరు, భార్య లేకపోయినా పిల్లలు సరిగా ఎదగరు. భర్తకి ఎంత బాధ్యత ఉందో భార్యకు అంతే బాధ్యత ఉంది. బండికి ఫ్రంట్ చక్రం ముఖ్యమా, బ్యాక్ చక్రం ముఖ్యమా? ఏ చక్రం ముఖ్యం చెప్పండి మీరు?
చెప్పాలి, తెలివైన వాళ్ళు చెప్పాలి. ఫ్రంట్ చక్రం ఒకటే ముఖ్యం అన్నవాడు రెండో చక్రం కోసి అవతల పడేయండి. లేదు బ్యాక్ చక్రం ఒకటే ముఖ్యం అన్నవాడు ఇంజిన్ దగ్గర చక్రం తీసి అవతల పడేయండి. ఇప్పుడు ఇలా తీసి అవతల పడేస్తే బండి ఏమైపోద్ది? పక్కన పడేయాలి. అంటే ఇప్పుడు బండికి రెండు చక్రాలు అవసరం.